చప్పట్లు కొట్టు.
Welcome to T nine news channel. నేను మీ మెట్టుపోశెట్టి. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం మండలంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మాన్పూర్ భూమేష్ నిరుపేద మహిళలకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇరవై మందికి టైలర్ శిక్ష ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అకస్మాత్తున చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి తోచినంత సహాయం చేస్తూ నేనున్నానని కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తున్నాడని తెలిపారు. అలాగే కరోనా టైంలో కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళ వెళ్ళని టైంలో కూడా ఇంటింటికి తిరిగి వంట సామాగ్రితో పాటు పదివేల రూపాయలు ఇచ్చాడని, సహాయాన్ని చేశాడని తెలిపారు. అలాగే వారి కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా నిరుపేద మహిళలు కోరుకోవడం జరిగింది.
శుక్రవారం కాబట్టి ఈరోజు ఉచిత టైలరింగ్ ఒక యాభై మంది కానీ ఇరవై ఐదు మంది ఎందరైనా సరే అందరికీ నేర్పడం జరుగుతుంది. దీని ద్వారా మంచి పేరు వస్తుంది. పిల్లల ద్వారా సుఖ మాకు చాలా గొప్ప పేరు వస్తుంది. కాబట్టి పిల్లలు, నేను సుఖ చిన్నప్పుడు బొంబాయిలో టైలరింగ్ పని నేర్చుకున్న పోతే నాకు డబ్బులు ఇచ్చేటోళ్ళు లేక, అన్నం పెట్టేటోళ్ళు లేక ఆ టైలర్ పని నేర్చుకోలేకపోయాను. కాబట్టి అది ఈ మోహన్ సార్ గిట్ల మాకు లాక్డౌన్ నుంచి చాలా పరిచయాలు. ఈ సార్ సుఖ చెప్పాడు మాకు, సార్ సుఖ కూడా సపోర్ట్ చేస్తుండు. సార్ ద్వారా సుఖ మేము ముంగటికి వెళ్ళడం జరిగింది. ఇంకా పిల్లలు ఎవరైనా ఉంటే ఈ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళు సుఖ వచ్చి ఇక్కడ ఉన్నా లేకున్నా మీకు ఒక్క రూపాయి సుఖ డబ్బులు అడగడం జరగదు. మీకు ఉచితంగా నేర్పుతారు. సర్టిఫికెట్ నుంచి ఇచ్చేదాకా మీకు డబ్బులు ఎవరు అడగరు. ఏదైనా ఉంటే ఫోన్ కాల్కు మాకు ఫోన్ చేయొచ్చు. ఇక్కడ మోహన్ సార్ ఉంటారు, మేడం ఉంటుంది, పిల్లలు ఉంటారు. మీకు ఏ సహకారం అయినా మేము చేయేందుకు ముందు ముందుంటాము. ఈ ఈ కరోనా టైంలో సుఖ ఎన్నో లాక్డౌన్లో సుఖ ఎన్నో సాయం చేసడం జరిగింది. మాన్పూర్ పేషెంట్ ఇలా మంచి పేరు వచ్చింది. అది ప్రజల ద్వారానే. నాతో నీకు తోచిన కానీ నేను డబ్బును నేను కాదు, కానీ నాకు ఒక కోరిక ఏంటంటే ప్రతి ఒక్కటి చేస్తే మంచి పేరు వస్తుంది. మనం రాంగ్ ఏం చేయలే, పోంగేం తీసుకోపోం కాబట్టి ఇది మంచి గుర్తింపు వస్తుందని నేను అందరికి ప్రజలకు, నందిపేట ప్రజలకు, మండలంలో పేరు పేరు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
చేస్తున్నాము. మాతృ అన్న మాకు ఫ్రీగా టైలరింగ్ నేర్పిస్తున్నారు. వన్ మంత్ కోచింగ్ ఇస్తున్నారు. మాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో హ్యాపీగా ఉంటాము. ఇతను కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అందరూ ఇతనికి సపోర్ట్ చేయాలి. Thank you.
నా పేరు మోహన్, ఈ యొక్క సాహితీ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్. నమస్కారం, నా పేరు మోహన్, మా సాహితీ ఇన్స్టిట్యూషన్ డైరెక్టరు. మాన్పూర్ భూమేష్ అన్న గారు ఈ యొక్క టైలరింగ్ ఉచిత శిక్షణ కొరకు మాకు సంప్రదించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మేము ప్రారంభిస్తున్నాము. ఎంతమంది వచ్చినా వారికి ఈ యొక్క నందిపేట గ్రామ ప్రజలకు అతను ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నందిపేట గ్రామ ప్రజల్లో చాలామంది పిల్లలు ఈరోజు మన దగ్గరకు వచ్చేసి టైలరింగ్లో అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇలాగే ఎవరైనా కానీ ఈ యొక్క మంచి సేవా కార్యక్రమాలు దృష్టిలో ఉంచుకొని మీరు ఎవరైనా వచ్చినా మేము సహకరిస్తాము. అలాగే ఇక్కడ మా యొక్క దగ్గర ఇచ్చేటువంటి యొక్క మగ్గం వర్క్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, అండ్ టెక్నికల్ కోర్సులు అయినటువంటి యొక్క కంప్యూటర్ కోర్సులు మరియు ఈ యొక్క టైలరింగ్ అండ్ ఎలక్ట్రికల్ కోర్సును కూడా స్టార్ట్ చేయదలుచుకున్నాము. అలాంటి కోర్సులకు కూడా మీరు ఎవరైనా వచ్చేసి సహకరిస్తానంటే మేము ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్తూ ఉంటాము. ఇలా సేవా కార్యక్రమంలో ముందుండి మాన్పూర్ భూమేష్ అన్న గారు గత మేము ఆరు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కరోనా మూమెంట్ నుంచి ఇప్పటి వరకు చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరణించిన వారి దగ్గరికి వెళ్ళి బియ్యం సంచులు ఇవ్వడము, ఆరోగ్యం బాగాలేనన్న వాళ్ళకి మెడిసిన్స్ ఇప్పించడము, ఇలాంటి యొక్క కార్యక్రమాలు ముందుంటున్నారు. కాబట్టి ఆయన వంద సంవత్సరాలు నిండు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నేను నేను చెప్తే ఒప్పుకోలేదు, తప్పనే
అలా కడితే అయిపోయి
ఈ సార్ నువ్వు డబ్బులు లేక అప్పు చేసుకుంటూ ఇస్తున్నావు అన్న, నువ్వు ఎమ్మెల్యేతో పోను ఉన్నా విన్నావా మాట?
యాడా
మొన్న పోయినా ఆఫీసు ఏ
పోయినా
వెనక్కి జరు, వెనక్కి జరు, కొంచెం వెనక్కి జరు,
ట్రైనింగ్ మన సంఘం ఏ రాసిస్తున్నాం అన్న, అందుకోసం ముందు ఉంటాను.
పోయి కూలిందా?
పోతే నాన్న నువ్వే ఎమ్మెల్యే అయితే నేర్చుకుంటాను.
ఏ తనది యథార్థం ఉంటుంది మాట. అది ఏమన్నా కర్మ ఉండని కానీ యథార్థం ఉంటుంది మాట. నీ అదేందో ఇదేందో ఈ ముండోడుకు పొట్లు లంజోడుకు ఎట్లుండే, అయ్యో అంగలా పెడుతుండే, ఏమన్నా కద్దరేసింది ఎంత పైసలు గలగల. ఇప్పుడు ఇది కూడా సావే నీకు ఉచిత శిక్ష. మనోడి దగ్గర ఎన్ని ఉన్నాయి, ఏం చేయాలా, ఇదే పని అండి. అది మంచి ఆలోచించాడు ఇక అష్ట దరిద్రం ఉండే కానీ చప్పట్లు కొట్టరు.
చప్పట్లు కొట్టు.
మీరు మాట్లాడతారా?
నేను నేను చెప్తే ఒప్పుకోలేదు, తప్పనే ఈ సార్ నువ్వు డబ్బులు లేక అప్పు చేసుకుంటూ ఇస్తున్నావు అన్న, నువ్వు ఎమ్మెల్యేతో పోను ఉన్నా విన్నావా మాట?
అలా కడితే అయిపోయి యాడా
మొన్న పోయినా ఆఫీసు ఏ
పోయినా
వెనక్కి జరు, వెనక్కి జరు, కొంచెం వెనక్కి జరు.
ట్రైనింగ్ మన సంఘం ఏ రాసిస్తున్నాం అన్న, అందుకోసం ముందు ఉంటాను.
పోయి కూలిందా?
పోతే నాన్న నువ్వే ఎమ్మెల్యే అయితే నేర్చుకుంటాను.
ఏ తనది యథార్థం ఉంటుంది మాట. అది ఏమన్నా కర్మ ఉండని కానీ యథార్థం ఉంటుంది మాట. నీ అదేందో ఇదేందో ఈ ముండోడుకు పొట్లు లంజోడుకు ఎట్లుండే, అయ్యో అంగలా పెడుతుండే, ఏమన్నా కద్దరేసింది ఎంత పైసలు గలగల. ఇప్పుడు ఇది కూడా సావే నీకు ఉచిత శిక్ష. మనోడి దగ్గర ఎన్ని ఉన్నాయి, ఏం చేయాలా, ఇదే పని అండి. అది మంచి ఆలోచించాడు ఇక అష్ట దరిద్రం ఉండే కానీ.